ములుగు జిల్లా ఏటూరు నాగారం, కన్నాయిగూడెం మండలాల్లో మంత్రి సీతక్క మహిళా సంఘాల సభ్యులకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. ఏటూరు నాగారం డివిజన్ పరిధిలోని గుత్తికోయ గూడాల్లో రియలబుల్ ట్రస్ట్ సహకారంతో గుత్తికోయలకు బ్లాంకెట్స్, స్వెటర్స్ అందజేశారు. అనంతరం కన్నాయిగూడెం, ఏటూరు నాగారం మండలాల్లో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. రెండు వందల అరవై రెండు సంఘాలకు పదిహేను కోట్ల తొంభై ఏడు లక్షల యాభై ఐదు వేల రూపాయల చెక్కులను కూడా మంత్రి ఈ సందర్భంగా అందజేశారు. అనంతరం సీతక్క మాట్లాడుతూ కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయటమే లక్ష్యంగా తమ ప్రభుత్వం ముందుకు వెళుతోందన్నారు. గుత్తికోయ గూడెల్లో విద్యుత్ సరఫరా కోసం సోలార్ పవర్ యూనిట్లను ఏర్పాటు చేస్తామని, బోరుబావులకు సోలార్ విద్యుత్తు అందించి తాగునీరు అందిస్తామని తెలిపారు.
ఈరోజు ముఖ్యమంత్రి గారు వడ్డీ లేని రుణాలతో పాటు మహిళలు ఎవరైనా యాక్సిడెంట్ చనిపోతే పది లక్షల ఇన్సూరెన్స్. పోయినసారి దాదాపుగా నాలుగు వందల మందికి పైగా చనిపోతే నలభై కోట్ల రూపాయలు ఒక్కొక్కరికి పది లక్షల ఇన్సూరెన్స్ మనము మహిళా సంఘాల నుంచి ఇప్పించి వాళ్ళని ఆ రకంగా ఆదుకుంటున్నాం. కాబట్టి ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేపడుతూ మహిళల ఉన్నతే తెలంగాణ ప్రగతి అని మన ముఖ్యమంత్రి గారు భావిస్తూ ఈరోజు మహిళలు ఎదగాలి, మహిళలు సంతోషంగా ఉండాలనేదే మా యొక్క లక్ష్యం.